రాజకీయాల గురించి పెద్దగా మాట్లాడను, కానీ రాజకీయాల గురించి మాట్లాడను, ఎందుకంటే రాజకీయాల్లో లేను. రాజ్యాంగ పదవిలోకి వెళ్ళిన తర్వాత రాజకీయం పైన మాట్లాడడం వదిలేశాను. రాజకీయ పార్టీల గురించి ఇవాళ పేపర్లో ఉదయాన్నే ఒక వార్త చదివాను. పైనేమో మంచి రోజులు వచ్చాయి, 1631 రోజులు సుదీర్ఘ ఉద్యమానికి స్వస్తి. 1631 రోజులు నిరాటంకంగా ఆ అమరావతిలో ఉన్న రైతులు కొద్దిమంది అయినప్పటికీ మహిళలతో సహా అలుపు లేకుండా ఎన్ని అడ్డంకులు ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా 1631 రోజులు చరిత్ర. అది స్వాతంత్రోద్యమ చరిత్ర అంటే ఆ రోజు చాలా సంవత్సరాలు నడిచింది, అది దేశానికి అంతా సంబంధించిన విషయం. ఇది రాజధానికి సంబంధించిన భూముల విషయంలో అక్కడున్న ప్రజలు పట్టుదలతో మహిళలు అలాగే పురుషులు కూడా ఆ ఉద్యమాన్ని కొనసాగించి నిన్న ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు అమరావతే మన రాజధాని అని ప్రకటించిన తర్వాత ఉద్యమానికి నిన్న వాళ్ళు స్వస్తి పలికారు. మనందరం కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాజధాని ఒకటే ఉండాలా, రాజధానిని ఒక్క దగ్గర పెట్టాలా, పరిపాలన, చట్టసభ, ప్రభుత్వ పరిపాలన, అలాగే ఈ శాసన వ్యవస్థ ఇవన్నీ కూడా ఒక్క దగ్గర ఉంటేనే అది ఒకరినొకరు సంప్రదించుకోవడానికి, కలిసికట్టుగా సమన్వయంగా ముందుకు పోవడానికి సాధ్యమవుతుంది అని. అది రాజకీయం దృష్టిలో పెట్టుకున్న కామెంట్ కాదు, రాజకీయానికి దానికి సంబంధం లేదు. అభివృద్ధి వికేంద్రీకరించాలి, అభివృద్ధిని వికేంద్రీకరించాలి, రాజధానిని కేంద్రీకరించాలి. కేంద్రంలో ఉండాలి రాజధాని, జిల్లాలతో అనుసంధానం ఉండాలా, ప్రతి జిల్లా అభివృద్ధి చెందాలా, ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలా, ప్రాంతీయ అసమానతలు ఉండకూడదు, సమతుల్యం పాటించాలా, అసమానతలు ఉంటే వాటిని తొలగించుకొని సమైక్య ముందుకు వెళ్ళాలి. అది సందేశం. ప్రజల కోరిక ఆ విధంగా నెరవేరుతున్న చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చినట్టుగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పని మనందరం విశ్వసిద్దాం.
ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి 13 జిల్లాల 13 ప్రాంతాల 3 ప్రాంతాల ప్రజలకి amaravati బహుజన జేఏసీగా, amaravati రైతు జేఏసీగా ఆలూరు యుగంధర్, పోతుల బాలకోటయ్య మీడియా మిత్రులు కూడా తెలియజేయనది. అంటే ఒక ప్రభుత్వం పోతే, ఒక ప్రభుత్వం వస్తే రాజధాని ఎలా ఉంటుంది? ఇదే రాజధానిలో ఇదొక ప్రధానమైన సీడ్ యాక్సిస్ రోడ్డు రాజధానికి. ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అంటే జూన్ 4వ తారీఖు ముందు ఇదంతా కంప చెట్లే, అంతా చీకటిమయమే. ఇది కూడా ఒకసారి చూడండి, ఈ యొక్క ఎల్ఈడి లైటింగ్, ఈ ఎల్ఈడి లైటింగ్ కానీ ఈ రోడ్డు కానీ కనిపించేది కాదు. ఇదిగో ఈ పూల చెట్లు కూడా కనిపించేవి కాదు. ఈ రోజున చూడండి వాహన శ్రేణిని, ఒక సీడ్ యాక్సిస్ రాజధాని రోడ్లో, ఆ సీడ్ యాక్సిస్ రోడ్లో ఆ వాహన శ్రేణి, ఈ విధమైన వాహన శ్రేణి కూడా కనిపించేది కాదు. అది చూడండి, హైదరాబాద్ లో ఉన్నట్టుగా ఎల్ఈడి లైట్లు ఇరువైపులా ఒక కాంతి పుంజాలా కనిపించేవి కావు. ఇలాంటి ఒక నగరాన్ని గత ఐదేళ్లుగా రాష్ట్ర పోయిన ప్రభుత్వం, పీడదొలిగిన ప్రభుత్వం దీనిని ఒక అడవిగాసిన వెన్నెల చేసింది. 2014-19కి ముందు chandrababu naidu గారి యొక్క పరిపాలనలో రాజధాని amaravati ఇలా దేదీప్యమానంగా ఉందో, ఆ దేదీప్యమానం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 2019-24 వరకు దీన్ని అడవిని చేసిండు. ముఖ్యమంత్రి chandrababu naidu గారు బాధ్యతలు స్వీకరించక ముందే మరోసారి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒక స్వాప్నికుడు, ఒక అభివృద్ధి కాముకుడు వస్తే ఎలా ఉంటుంది, ఒక తిరోగభివృద్ధి కాముకుడు, ఒక వినాశనకారి వస్తే పరిపాలన ఎలా ఉంటుంది అనేది. ఇంకా chandrababu naidu గారి పదవీ బాధ్యతలు స్వీకరించాలా, ఆయన బాధ్యతలు తీసుకోవాలా. కానీ రాజధానిలో దేదీప్యమానంగా మొత్తం పనులు మొత్తం ప్రారంభమయ్యాయి. నిన్న సాక్షాత్తు సిఎస్ 94 ప్రొక్లైన్లతో ఈ జంగిలిగా మారిన అడవిని మొత్తం కూడా 2 రోజుల్లో మార్చేశారు. అన్ని తూములు, ఎలక్ట్రికల్ సామానులు, ఆఖరికి పాడైపోయిన మొక్కలను తీసి కొత్త పుష్పాలను పెట్టారు. ఇది ఒక రాజధాని సౌధం. ఈ రోజున పనిగట్టుకొని సీడ్ యాక్సెస్ రోడ్డుకి నేను వచ్చి బాలకోట వచ్చి మాట్లాడుతున్నానంటే, ఎందుకంటే మేము ఉత్తరాంధ్రలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైకాపా నాయకులకి, రాయలసీమలో ఉన్న వైకాపా నాయకులకి ఏముంది ఆ రాజధానిలో బాలకోటయ్య, శ్మశానం తప్ప, అక్కడ ఏదో ఎడారి తప్ప అన్నారు. చూడండి రా కళ్ళల్లో ఒత్తిలేసుకొని, లేదంటే ఏమైనా పొలాలుంటే కళ్ళల్లో పొడుచుకున్నాను చూడండి. మీరన్న ఈ శ్మశానం, మీరన్న ఎడారి, ఆ బొత్స సత్యనారాయణ గారు గాని, ఆ సీదిరి అప్పలరాజు గారు గాని, ఆఖరికి ఈ గడ్డ మీద పుట్టిన అంబటి రాంబాబు గారు గాని ఒక దుర్మార్గమైన ప్రేలాపనలు చేశారు. ఒక చక్కని రాజధానిని నాశనం చేశారు. ఆ నాశనానికి వినాశకాలే ఎపరే బుద్ధని ఎగిరిపోయారు. యుగంధర్ గారు 151 సీట్లలో మధ్యన 5 ఓట్లు తీసుకెళ్ళిండు, మీరే తీసుకెళ్లి ఉంటారు రాజధాని రైతుల ఉద్యమకారులు.
ఆ 5 వైఎస్ఆర్ 2 పంగనామాలు మిగిలి. ఇది తప్పనిసరిగా ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే మేము ఈ రహదారుల మీద ఒకచాం, ఇక్కడ పాములు దొరుకుతుంటే ఏడ్చాం, గేదెలో గొర్రెలో పేడకళ్ళు మేము కళ్ళారా చూశాం మేము. కాబట్టి ఈ అద్భుతమైన ఈ యొక్క ఆనందకరమైన దృశ్యాన్ని రాష్ట్ర ప్రజలకు పెంచుకోవడం కోసం నేను ఈ సీడ్ యాక్సిస్ రోడ్లోకి వచ్చేసి మీతో సంపాదించడం కోసం, మీడియా మిత్రులు కూడా చెప్పడం కోసం చేస్తున్నాను. ఇది రాజధాని అంటే. ఇక chandrababu naidu గారి యొక్క ఆగమనంలో దేదీప్యమానంగా 28 రాష్ట్రాల ముందు తలెత్తుకొని నిలబడే సగౌరవమైన రాజధాని అవుతుంది. ఇంకా మరొకడు వచ్చేసి ఈ రాజధానిని తీసి ఈ సందులో పెడతా, ఆ సందులో పెడతా, నెత్తిన పెట్టుకుని ఎత్తుకుపోతా, గంపలో పెట్టి ఎత్తుకుపోతానంటే దోల తీరుస్తాడు ఓటరు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దోల తీరుస్తాడు. కాళ్ళు చేతులు విరిచి కట్టి కుడివైపు చూసుకుంటే ఆడవాలి, ఎడమవైపు చూసుకుంటే ఆడవాలి, కన్నీళ్లు తప్ప ఏమి ఉండదు. ఖబర్దార్, రాజధాని జోలికి వస్తే నాశనం అయిపోతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై amaravati, జై ఆంధ్రప్రదేశ్.
పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా. ప్రతి వర్గం నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో, జయ హో, జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా.
ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.